పూజ అయిపోయింది సార్. పూజ కలెక్టర్ గారు వచ్చి హ్యాపీ ఫీల్ అయ్యింది.
ఊరు వదిలి ఆనే ఉంటుందా, ఈడే ఉంటుందా? ఇక్కడే. బిజీయారా కుషాయి కూడా.
అందరికీ నమస్కారం. మేము అనురాగ్ యూనివర్సిటీ నుంచి ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్మే. ఈరోజు మేమంతా ఇక్కడ ఎందుకు హాజరైనామంటే, ఈ గుడిలో మేము నెక్స్ట్ 3 రోజుల వరకు ఇక్కడే ఉండి ఇక్కడ జరగబోయే జాతరలో ఎటువంటి ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మా వంతు సహాయం, మా వంతు సహకారం మేము అందిద్దామని ఇక్కడ వచ్చాము. మేము 3 రోజుల వరకు ఇక్కడే ఉండి ఎవరికి ఎలాంటి వచ్చే భక్తులకు, గ్రామ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడే ఉండి మా వంతు సహాయం అందిస్తాము. ప్రతి ఒక్కటి సక్రమంగా జరిగేటట్టు మా వంతు కృషి మేము చేస్తాము. మేము విద్యతో పాటు ఇక్కడ ప్రజలకు సేవ అందించడము కోసం ఇక్కడ వచ్చాము. మానవ సేవే మాధవ సేవ అని మాకు నేర్పారు మా గురువులు. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా యూనివర్సిటీ మేనేజ్మెంట్కి చాలా కృతజ్ఞతగా ఉంటాము. Not we but you.
అందరికీ నమస్కారం. మేము అనురాగ్ యూనివర్సిటీ విద్యార్థులము. గత 3 రోజులుగా మేము వివిధ కార్యక్రమాలు 2 ఊర్లలో చేయడం జరుగుతుంది. మేము వచ్చిన మెయిన్ మోటివ్, మేము ఎన్ఎస్ఎస్ఎల్ నుంచి వచ్చాము, ఈ అనురాగ్ యూనివర్సిటీ నుంచి. అయితే 2 ఊర్లలో 2 టీమ్స్గా విభజించుకొని వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అయితే గత 3 రోజుల నుంచి వివిధ కార్యక్రమాలు అంటే for example hygiene and cleanliness కోసం, మళ్ళీ ఓటింగ్ పైన అవగాహన కోసము, మళ్ళీ స్కూల్ పిల్లలకు కొంచెం నెక్స్ట్ లైఫ్లో ఏమేమి చేయాలి, ఎలా ఉండాలి అనే దానిపైన పట్టు కోసం కొన్ని చెప్పడం జరిగింది. అయితే ఇంకా 3 రోజులు ఇంకా ఇందులో ఇక్కడ గుడిలో మిగతా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అయితే ఇందులో ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మేము చూసుకోవాలని ఇక్కడ మేము ఇంకో కార్యక్రమం చేపట్టాము ఈరోజు. అందులోనే భాగంగా క్లీన్లీనెస్, హైజీన్ ఇంకా ఏదైనా సరే దాన్ని మేము సరిగ్గా జరగాలని ఇక్కడికి వచ్చి చేయడం జరుగుతున్నది.
నా పేరు నవీన్, ఎన్ఎస్ఎస్ ఫ్యాకల్టీ, అనురాగ్ యూనివర్సిటీ నుంచి వచ్చాం మేము. సో ఇక్కడ మనకు అనురాగ్ యూనివర్సిటీలో ఎన్ఎస్ఎస్ యూనిట్స్ 4 యూనిట్స్ ఉన్నాయి. అందులో 2 యూనిట్స్ ఇక్కడ స్పెషల్ క్యాంప్లో భాగంగా పడమటి సోమారం విలేజ్ని అడాప్షన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు మాకు శివరాత్రి సందర్భంగా జాతర నిర్వహించడం జరుగుతుంది. 3 రోజుల జాతర. 3 రోజుల జాతరలో భాగంగా ఇక్కడ ఉన్న మాకు ఈ సెక్రటరీ గారు, ఈ ఆలయ ఏఈఓ గారు వీళ్ళని మేము కలిసినప్పుడు వాళ్ళకి 3 రోజులు మా నుండి ఏ సర్వీస్ అయితే యూజ్ ఉంటుందో ఆ సర్వీస్ తోటి మీ ఆ సర్వీస్ త్రోలో మీ ఇక్కడ రావడం జరిగింది.
ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ ఇక్కడ ఉండి వాళ్ళకి ఇక్కడ ఉన్న క్యూ లైన్స్ అయినా, వాటర్ అయినా, లేకపోతే టోకెన్స్ అయినా, ఇక్కడ ఉన్న ఏదేది టెంపుల్లో ఏ అవసరం అయితే ఉంటుందో ఆ అవసరాలకి ఒక వాలంటీర్స్ని ఇక్కడ మనం యూజ్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న సెక్రటరీ గారు మాకు ఇచ్చిన సపోర్ట్ తోటి ఈ పిల్లలకి కూడా ఇక్కడ స్టే క్యాంప్ అనేది పెట్టడం జరిగింది. ఒక 20 మెంబర్స్ ఇక్కడ డే అండ్ నైట్ వాళ్ళు డ్యూటీ చేస్తారు. ఎన్ఎస్ఎస్ అనేది ఒక national service scheme, as a not only university, ఇది ఇండియా లెవెల్లో నేషనల్ సర్వీస్ స్కీమ్ అనేది Ministry of Youth Affairs, Sports government under working ఇది పనిచేస్తుంది. ఈ ఎన్ఎస్ఎస్లో భాగంగానే ఈ ఇంట్రెస్ట్ ఉన్న దీనిలో ల్యాక్ ఆఫ్ మెంబర్స్ ఉంటారు. సో అనురాగ్ యూనివర్సిటీలో ఓన్లీ దానికి సంబంధించి వాలంటీర్స్ ఎవరైతే ఎన్రోల్ చేసుకుంటారో ఆ ఎన్రోల్ చేసుకున్న 100 మెంబర్స్నే ఈ క్యాంప్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈచ్ యూనిట్కి వచ్చేసి 50 మెంబర్స్ ఉంటారు. సో అట్లా లేక మనకి ఎట్లా అంటే 1000 ఆఫ్ మెంబర్స్ కాలేజీలో ఉన్నా కూడా ఓన్లీ ఈ మెంబర్స్కి అవకాశం ఎందుకు వచ్చిందంటే యాజ్ ఏ సీనియర్ వాలంటీర్ అయినా వీళ్ళు వాలంటీర్గా వర్క్ చేసి ఆ డెడికేషన్ ఉన్న పిల్లలే ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఈ వర్క్ని ఈ విలేజ్ వాళ్ళు యూజ్ చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది మాకు. భవిష్యత్తులో ఇలాంటి వర్క్స్ ఎన్ఎస్ఎస్ సర్వీస్ అనేది పిల్లలు చాలా బాగా చేస్తారని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా పిల్లలకి ఈ యొక్క సర్వీస్ ద్వారా వాళ్ళకి ఏంటంటే సొసైటీలో ఎలా అప్రోచ్ కావాలి పీపుల్స్ని, ఎలా వాళ్ళతోటి మనం రిలేషన్షిప్ బిల్డ్ చేసుకోవాలి, ఒక విలేజ్ ఎంప్లాయీస్ తోటి ఎలా మాట్లాడాలి, ఒక విలేజ్ పీపుల్ తోటి ఎట్లా మాట్లాడాలి, ఇవన్నీ వీళ్ళకి ఒక సోషల్ సర్వీస్ ద్వారా నేర్చుకోవడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మీడియా అన్నలకు కూడా చాలా thanks, ధన్యవాదాలు.
యాదాద్రి జిల్లా బీబీనగర్ మండలంలో పడమటి సోమారం గ్రామంలో వెలిసిన శ్రీ లింగబసవేశ్వర స్వామి దేవస్థానం నందు బ్రహ్మోత్సవాలు జరుగుతుంది. ఈరోజు కళ్యాణం 22 తారీఖు సాయంత్రం 8 గంటల ప్రాంతంలో కళ్యాణం ప్రారంభోత్సవం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మరియు మా మండల అధికారులు, లీడర్స్ మొదలైన వారు అందరూ పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమంలో అశేషమైన భక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. మాకు అనురాగ్ యూనివర్సిటీ అనే యూనివర్సిటీ నుంచి కొంతమంది వాళ్ళు సోషల్ సర్వీస్ చేయడానికి స్వచ్ఛందంగా వచ్చి మా యొక్క ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ తరఫున నాకు పురుషోత్తం సార్ అని ఇంకో ఇద్దరు ముగ్గురు సార్ నాకు వచ్చి అప్రోచ్ అయ్యారు. వాళ్ళ నేమ్స్ నాకు కరెక్ట్ ఐడియా లేదు. సరే, వాళ్ళందరూ అప్రోచ్ అయ్యి అడగడం వల్ల మేము సరే అని మాకు జాతర సహకరించారంటే కంపల్సరీ వచ్చి సహకరిస్తాం సార్ అని చెప్పారు. గత నిన్న ఇట్లా వచ్చి యాక్చువల్ నిన్న ఇట్లా వచ్చి వాళ్ళు సర్వీస్ చేసినారు. ఈరోజు మా బ్రహ్మోత్సవాలు అయిపోలే, ఇంకా 3 రోజులు టైం ఉన్నది. ఆ 3 రోజులు ఇట్లా సోషల్ సర్వీస్ చేస్తా అని చెప్పారు. వాళ్ళ తరఫున వాళ్ళ యాజమాన్యానికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ప్రత్యేక ధన్యవాదాలు వాళ్ళకు. ఈ యొక్క ఇలాంటి యాక్టివిటీస్లో ఈ స్టూడెంట్స్ను వీళ్ళకి ఇలా భవిష్యత్తులో వీళ్ళు ఎట్లా ఎదగాలనే దానికి సోషల్ సర్వీస్ అంటే ఏంది వాళ్ళకి తెలియడానికి, పబ్లిక్ సేవ చేస్తే ఎట్లుంటుంది, ఇలాంటి ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్లో ఏ రకమైన సమస్యలు ఉంటాయి, దీన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి అనే సమస్యలన్నీ వాళ్ళు చెప్పడానికి మంచి అవగాహన కల్పించారు వాళ్ళకి. ఇట్లా నాకు దృష్టిలో ఇదొక ఇట్లా సబ్జెక్టే వాళ్ళకు ఇదొక మంచి అవకాశం వచ్చిందంటే స్టూడెంట్స్ అంతా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీరందరూ సహకరించినందుకు మా అందరికీ పేరు పేరున మరొకసారి మా దేవాలయం తరపున, కమిటీ తరపున, మా చైర్మన్ గారి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.